Hi friends, welcome to Raja Mobiles. ఇప్పుడు ఈ సంక్రాంతి ఫెస్టివల్ ఈ రోజు దర్శి రాజా మొబైల్స్ లో స్టార్ట్ అయిందని చెప్పుకోవడానికి ఒక నిదర్శనం అండి. ఈ స్క్రాచ్ లో తమ్ముడిది ఎర్రోబనపల్లి ఎల్లయ్య, ఎర్రోబనపల్లి ఎల్లయ్య తమ్ముడు స్క్రాచ్ చేస్తే ఏమొచ్చిందిరా తమ్ముడు?
HF deluxe bike.
HF deluxe bike. ఈ తమ్ముడికి స్క్రాచ్ కార్డ్ లో న్యూడీల్ కంపెనీకి సంబంధించినటువంటి ఈ స్క్రాచ్ లో తమ్ముడికి హెచ్ఎఫ్ డీలక్స్ బండి, 1,00,000 రూపాయల బండి ఫ్రీగా వచ్చింది. కొన్నది ఏ ఫోన్ అయినా కావచ్చు. ఒకరు వివో ఐక్యూ కొన్నారు, ఒకరు వివో కొన్నారు, ఇంకొకరు వివో కొన్నారు, ఏదైనా కావచ్చు. ఈ తమ్ముడిది వెంకటజనంపల్లి, ఎర్రోబనపల్లి, ఎర్రోబనపల్లి అబ్బాయికి స్క్రాచ్ చేస్తే మన ఈ స్క్రాచ్ లో హెచ్ఎఫ్ డీలక్స్ బండి ఫ్రీగా వచ్చింది. కొన్న ఫోన్ 20,000 రూపాయలు, 20,000 రూపాయలు కావచ్చు, 10,000 కావచ్చు, ఏ ఫోన్ కొన్నా కూడా మన దగ్గర ఈ స్క్రాచ్ లో ఇప్పటిదాకా బండి రాలేదని మాకు ఫీలింగ్ ఉంది. బండి వచ్చింది. ఇంకా మాకు 74 బండ్లు ఉన్నాయండి అవకాశం. 25 కార్లు ఉన్నాయి. 25 కార్లు, 74 బండ్లు. 75లో ఒకటి అయిపోయింది, ఇప్పుడు ఇంకా 74 బండ్లు ఉన్నాయి. ఆ అదృష్టవంతులు చూస్తున్నటువంటి మీలోనే ఎందరో ఉండొచ్చు. మన దర్శి ప్రాంత ప్రజలు ఖచ్చితంగా ఇటువంటి ఆఫర్స్ కేవలం మన రాజా మొబైల్స్ లో మాత్రమే ఉంటాయి. ఎలా ఉన్నాయిరా తమ్ముడు? స్క్రాచ్ చేసావు. ఇదిగోండి బైక్ స్క్రాచ్ చేసినటువంటిది, ఈ స్క్రాచ్ లో వచ్చినటువంటిది బైక్, హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, 1,00,000 రూపాయల బండి ఫ్రీగానే, ఒక్క రూపాయి కూడా తీసుకోము. స్క్రాచ్ లో బైక్ వచ్చింది, ఫ్రీగా ఇస్తున్నాం. కంగ్రాచులేషన్స్ రా తమ్ముడు. మా రాజా మొబైల్స్ లో ఫస్ట్ బైక్ గెలుచుకున్నటువంటిది ఎర్రోబనపల్లి ఎల్లయ్య తమ్ముడు. వాళ్ళు అగ్రహారం పిచ్చిరెడ్డి వాళ్ళు, ఇంకొకరు ఏ ఊర్రా తమ్ముడు? తమ్ముడు వెంకటజనంపల్లి. వీళ్ళందరూ కూడా అందరూ ఉన్నారు. అందరి సమక్షంలోనే స్క్రాచ్లు జరుగుతున్నాయి. ఒకరికి ట్రిమ్మర్ అని, ఒకరికి లంచ్ బాక్స్ చిన్నదే వచ్చింది. ఇట్లా ఏదైనా రావచ్చు. కాకపోతే తమ్ముడికి వచ్చేసరికి హెచ్ఎఫ్ డీలక్స్ బండి వచ్చింది. ఇది మాకు చాలా హ్యాపీగా ఉందండి. Okay, thank you friends. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి ఇటువంటి ఆఫర్స్ ఉన్నాయని తెలియజేయండి. ఓకే, కంగ్రాచులేషన్స్ రా, నీకు బండి ఇస్తాము.